రాయదుర్గం పట్టణంలోని పదమూడవ వార్డులో మాజీ మంత్రి, టీడీపీ పొలిట్ బ్యూరో సభ్యులు కాలవ శ్రీనివాసులు విస్తృతంగా పర్యటించారు. మంగళవారం ఉదయం ఎనిమిది గంటల నుండి స్థానిక టీడీపీ నేతలతో కలిసి ఇంటింటి ప్రచారం చేపట్టారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ నిత్యావసర సరుకుల ధరలు, విద్యుత్ ఛార్జీలు పెంచి జగన్ ప్రభుత్వం పేదల నడ్డి విరుస్తోందని ధ్వజమెత్తారు. గతంలో తెలుగుదేశం ప్రభుత్వ హయాంలో పేదలకు సామాజిక పెన్షన్లు తాము మంజూరు చేస్తే జగన్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక వాటిని తొలగించిందని మండిపడ్డారు. రాయదుర్గం పట్టణం టీడీపీ కంచుకోట అని, రానున్న ఎన్నికల్లో పదహైదు వేల మెజారిటీ సాధిస్తామని తెలిపారు. కార్యక్రమంలో పలువురు టీడీపీ, జనసేన నాయకులు పాల్గొన్నారు.
ఏమ్మా సైకిల్ కోటేలమ్మా, ఏమ్మా వస్తారు సైకిల్ కోటేలమ్మా, సైకిల్ గుర్తు కోటే తల్లి. అందరు ఆశీర్వాదాలు కావాల. సైకిల్కి వెళ్ళమ్మా, తప్పకుండా సాయం చేయాలి. ఏమ్మా సైకిల్ గుర్తుకు వెళ్ళమ్మా.
తమ్ముడు ఇప్పుడు తమ్ముడు రా శంకర్ భాయ్.
కాలువ శ్రీనివాసన్న గారి నాయకత్వం, కాలువ శ్రీనివాసన్న గారి నాయకత్వం. జై తెలుగుదేశం, జై తెలుగుదేశం.
సైకిల్ గుర్తుకే, సైకిల్ గుర్తుకే, సైకిల్ గుర్తుకే. కాలువ శ్రీనివాసులు గారి నాయకత్వం, కాలువ శ్రీనివాసులు గారి నాయకత్వం. జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై తెలుగుదేశం. నాయుడు గారి నాయకత్వం, కాలువ శ్రీనివాసులు గారి నాయకత్వం, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం. జై తెలుగుదేశం, జై తెలుగుదేశం. సైకిల్ గుర్తు.
భర్త లేడు, పిల్లలు లేరు, ఆ, బాడిగింట్లో ఉన్నాను. ఆ, వాళ్ళు ఎట్లా కకృతి మనుషులేమో తెలియదు సార్.
మళ్ళా మనం మళ్ళా మనం ఇచ్చింది వాళ్ళు ఎగరగొట్టినారు.
అవును సార్, ఇచ్చినారు సార్, మీరు మీరు ఇచ్చినారు లేదని లేదు, వాళ్ళు ఎగరగొట్టినారు సార్. ఏమీ లేదు సార్ నాకైతే, నా ఉండే ఇల్లు కూడా లేదు ఇప్పుడు. ఏందో కొంచెం వ్యాపారం చేసుకొని బతుకుతున్నాను నేను అంతే, దాంట్లోనే జీవనం సార్.
చేద్దాంలేమ్మా, చేద్దాంలే, మళ్ళీ నీకు పెన్షన్ చేపిద్దాం.
అవును సార్, పెన్షన్ ఒకటి.
ఏమ్మా సైకిల్కి వెళ్ళమ్మా. రాయదుర్గం నియోజకవర్గంలో ఈరోజు చంద్రబాబు నాయుడు కాలనీలో ఎన్నికల ప్రచారం చేస్తూ ఉన్నాం. ఏ ఇంటికి పోయినా మీరే రావాలి, మీరే గెలవాలి, చంద్రబాబు సార్ ముఖ్యమంత్రి కావాలా, మా బతుకులు బాగు చేయాలనే ఒక దృఢమైన విశ్వాసం, అభిప్రాయం పేదల్లో బలంగా వినిపిస్తూ ఉంది.
ఎక్కడికి పోయినా ఎవరిని కదిపినా సైకిల్ గుర్తు తప్ప మరొక గుర్తుకు ఓటేసే పరిస్థితే కనిపించడం లేదు. నిన్న మెట్టు గోవిందరెడ్డి అంటున్నాడు, రాయదుర్గం పట్టణం తెలుగుదేశం పార్టీ కంచుకోట, దీన్ని బద్దలు కొడతానని. నీ అబ్బతరం కాదు మెట్టు గోవిందరెడ్డి దీన్ని బద్దలు కొట్టడం. తెలుగుదేశం పార్టీ కంచుకోట రాయదుర్గం పట్టణం, తెలుగుదేశం పార్టీకి గుండెకాయ లాంటి రాయదుర్గంలో నువ్వు ఎన్ని కుట్రలు చేసినా ఎన్ని నాటకాలు ఆడినా తెలుగుదేశం పార్టీని ఇసుమంత కూడా ఏమీ చేయలేవు. చేయకపోగా ఈసారి రికార్డు స్థాయిలో రాయదుర్గం పట్టణంలో మేము మెజార్టీ తెచ్చుకోబోతా ఉన్నాం. రాయదుర్గం పట్టణంలోనే పదహైదు వేలకు తగ్గకోకుండా మెజార్టీ తెలుగుదేశం పార్టీకి రాబోతా ఉంది. ఖచ్చితంగా ఈ నియోజకవర్గంలో యాభై వేల మెజార్టీతో నేను మెట్టు గోవిందరెడ్డి క్యాండిడేట్ అయితే అతని పైన గెలవబోతా ఉన్నానని కూడా ఈ సందర్భంగా నేను స్పష్టంగా ప్రకటించదలుచుకున్నాం. అదే సందర్భంలో పెరిగిన ధరలు, పెన్షన్లలో కోత ఇప్పుడు చూసాం. ఒక ఆమె భర్త చనిపోయినాడు, చిన్న చిన్న కూరగాయల వ్యాపారం చేసుకొని బతికే ఆమె, ఆమెకు నేను పెన్షన్ ఇచ్చా, జగన్మోహన్ రెడ్డి వచ్చి తీసేశాడు. మరి దీన్ని ఏమనాల? కొత్తగా పెన్షన్లు ఇవ్వకపోయినా ఇచ్చిన పెన్షన్లను కూడా తీసేసిన దుర్మార్గుడు జగన్మోహన్ రెడ్డి. ఆ జగన్మోహన్ రెడ్డికి మెట్టు గోవిందరెడ్డి ప్రతినిధిగా ఉన్నాడు కాబట్టి జగన్ మీద ఉండే కసి, మెట్టు గోవిందరెడ్డి అసమర్థత మీద ప్రజల్లో ఉండే వ్యతిరేకత, ఇవన్నీ కూడా కలిసి నాకు అఖండమైన మెజార్టీని చేకూరుస్తాయని నేను విశ్వసిస్తూ ఉన్నాం. కరెంటు ధరల పెరుగుదలను ఏ కుటుంబము కూడా జీర్ణించుకోలేకపోతా ఉంది. అందరి మద్దతు తెలుగుదేశం పార్టీకి, నాకు రాయదుర్గంలో, రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారికి బలంగా ఉంది. దీనికి తోడు అదనంగా మాకు జనసేన కలిసి వచ్చిన బలం, ఈరోజు పవన్ కళ్యాణ్ చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, ఈ రెండు పార్టీల కూటమి ప్రభుత్వం ఏర్పాటుకు ప్రజలందరూ కూడా సమాయత్తమై ఉన్నారు. ఎప్పుడెప్పుడు పోలింగ్ జరుగుతుందా, ఎప్పుడు సైకిల్ గుర్తు మీద ఓట్లేసి గెలిపిద్దామనే కసిగా ప్రజలందరూ కూడా ఉన్నారు.
Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన రాయదుర్గం RDG news. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.